అమ్మాయిలు, ఆడవారు, మీరు బైక్ నడుపుతున్నారా లేదా బైక్ లో వెనకాల కూర్చొని వెళ్తున్నారా? అయితే ఇది మీకోసమే. నేను రోజు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఎదురుగా చూస్తూ ఉంటే చాలా మంది వాళ్ళ చున్నీలు, చీర కట్టుకునే వాళ్ళ వాళ్ళ చెంగులు, కొన్ని కొన్నిసార్లు పిల్లలు కూడా long frocks లాంటివి కిందకి వేలబడుతూ ఇంకొంచెం ఉంటే ఆ ఎక్కడ వెనక టైర్ లోకి వెళ్ళిపోతాయేమో అని చెప్పి చాలా సార్లు భయం వేసి నేను కారును ఆపి వాళ్ళు నా చీర చెంగు గానీ చున్నీ గానీ తీయమని చాలా సార్లు చెప్తూ ఉంటాను. అసలు బైక్ ఎక్కేటప్పుడు చీర కొంగు ఏమన్నా ఉంటే ఆ దాన్ని ఒక పక్కకు దోపేసి, ఇలా చున్నీ లాంటివి ఉంటే వీలైతే వాటిని ముందుకి పెట్టేసుకొని ఒక ముడి వేసేస్తే చాలా చాలా ఉపయోగం. అలా కూర్చొని అది ఇలా వేలపడుతున్నా దాన్ని నోటీస్ చేయకుండా ఫోన్ కూడా పట్టుకొని కూర్చుంటున్నారు. కొంతమంది చిన్నపిల్లల మధ్యలో పెట్టుకొని కూడా ఆ చున్నీ కింద వేలబడుతూ కనిపిస్తుంటే నాకు నిజంగా చాలా భయం వేసేస్తుంది. అది పొరపాటున ఆ చున్నీ ఆ స్పీడ్ లో ఆ టైర్ లోకి వెళ్ళిపోతే వెంటనే వాళ్ళు వెనక్కి పడిపోయి ఇమీడియట్ గా హెడ్ ఇంజరీ అయిపోయే అవకాశం ఉంటది. పిల్లలు కూడా మధ్యలో ఉంటే ఆ పెద్దవాళ్ళతో పాటు చిన్న పిల్లలు కూడా పడిపోయే అవకాశం ఉంటది. అసలు నిజంగా చాలా బాధాకరం. ఎక్కిన వెంటనే మనం అసలు అన్ని సర్దుకొని ఏది లోపలికి వెళ్ళిపోకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా చాలా అవసరం. ఈ అన్ని చిన్న విషయాల్లాగా కనిపించవచ్చు, కానీ నిత్యం మా ప్రాక్టీస్ లో మేము రకరకాల ఇంజురీస్ చూస్తూ ఉంటాం. కొంతమంది అలా చున్నీ వెళ్ళిపోయి కాలు కానీ చేతులు కానీ విరిగిపోయి వచ్చిన వాళ్ళు ఉంటున్నారు, కొంతమంది తలకి గాయం అయిపోయిన వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ కొంచెం దృష్టి పెట్టుకొని ఆలోచించి ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీ ప్రయాణం చాలా సుఖవంతంగా ఉంటుంది.